హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఓకే, చూసారు కదా. ఇంకా ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానో, పప్పు అయితే ఒక గిన్నెలో పోసేసుకొని ఒక త్రీ టైమ్స్ అయితే కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి అండి. Kandhipappu నానబెడితే తొందరగా ఉడకదని అంటారు, కానీ నేనైతే ఎప్పుడు వండలేదు. మ్యాక్సిమం అసలు పెసరపప్పే చేస్తాను. ఓకే, చూసారు కదా, ఇది పొట్టు Kandhipappu అండి. ఇది త్రీ టైమ్స్ కడిగేస్తున్నాను. ఇది విలేజ్ నుండి తీసుకొచ్చాను, మా ఇంటి దగ్గర నుండి. ఇది చూడ్డానికి ఇలా కనిపించినా సరే న్యాచురల్గా చాలా బాగుంటుందండి. మనం పండించిన చేన్ల నుండి వచ్చిన కందులు అనమాట. కందులు వేయించి విసిరిన పప్పు ఇది. ఓకే, ఇంకా డీమార్ట్లో, స్టార్ మార్ట్లో తీసుకున్న పప్పులు ఎలా ఉంటాయండి, చూడ్డానికి బాగుంటుంది కానీ అంత టేస్ట్ అయితే రాదు అనేది నా ఫీలింగ్. అందుకే నేను అసలు కొనను అండి. అసలు దాని రేటు కూడా చూడను, అసలు అసలు అటువైపు కూడా వెళ్ళను నేనైతే. Kandhipappu ఏం ఏమంటే అసలు పెసరపప్పు తీసుకుంటాను అంతేను. మ్యాక్సిమం నా వీడియోస్ అన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అసలు పెసరపప్పు వీడియోలే ఉంటాయండి. Kandhipappu టూ టైమ్స్ అట్లా వండుంటాను. ఓకే, ఇంకేదైతేనేమి మంచిగా వేసుకొని తింటే ఏదైనా బాగుంటుంది. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, ఒక త్రీ టైమ్స్ అయితే కడిగాను. మనం విలేజ్ నుండి తీసుకొచ్చినాం కదా, అక్కడ ఇక్కడ వేస్తాం కదా, కింద పైన విసిరేటప్పుడు కింద పడడం మీద పడ్డం అలా అని చెప్పేసి ఒక త్రీ టైమ్స్ అయితే కడిగాను. ఇంకా ఇక్కడ ఏంటి, బియ్యం అయితే కడుగుతున్నానండి. టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుండే నిన్న ఈ పని చేసినప్పుడు. నిన్న వేరే వీడియో పెట్టడం వలన నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇంకా ఈరోజు కూడా వేరే వీడియో షూట్ చేశాను, అది కూడా ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను ఇంట్రెస్ట్ ఉంటే, లేదు అని అంటే ఇంకా రేపు చేస్తాను అనమాట, రేపు మార్నింగ్. ఓకే, ఇక్కడైతే చూసారు కదా, నేనైతే బియ్యం కూడా ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసుకొని ఎసరు పోసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇదైతే ఒక forty minutes half an hour నాకు ఎక్కువే టైం ఉంటుందండి. ఇంత టైం అంత టైం ఏమీ ఉండదు, కాకపోతే ఖచ్చితంగా నానాల్సిందే. ఇంకా ఎక్కువ టైమే ఉంటుంది అన్నమాట నాకు. వండాలి అనుకునేటప్పుడే గ్యాస్ వెలిగిస్తాను. కడగడం మాత్రం ఒక సెవెన్కి అట్లా కడిగి పక్కన పెట్టేస్తాను అనమాట. ఓకే, ఇంకా ఎసరైతే పోసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేశానండి, శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇంకా పప్పు రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇక గ్యాస్ అయితే వెలిగించుకుందాము. పప్పు ఉడకాలి కదండి, వన్ అవర్ కంటే ఎక్కువ టైం పట్టింది పప్పు ఉడకడానికి. కుక్కర్ ఉంది నాకు, నేను ఒక బస్తాలో వేసి అంటే బస్తాలో వేసి పక్కన పెట్టేశానండి. ఇంకా దాన్ని ఎవరు ఇప్పుతారు, అవన్నీ తీయాలి, కడగాలి, ప్రాసెస్ అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేను ఇందులోనే ఉడికిస్తున్నాను. మనము ఈ గిన్నెలో ఉడికించిన దానికి కుక్కర్లో ఉడికించిన దానికి టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఓకే, చూసారు కదా, ఈ పప్పు అయితే కనీసం ఒక వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అట్లా ఉడికిందండి. అయినా సరే ఏందో పలుకులు పలుకులు లాగానే అనిపిస్తుంది. సరే, ఇదైతే మిక్సీలో వేసి కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. బట్ నేనైతే వేయట్లేను అండి. మళ్ళీ ఇది చల్లారిన దాకా వెయిట్ చేయాలి, ఇదంతా ఎందుకు మనకి, ఒక పది నిమిషాలు అట్లా రుబ్బేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి రుబ్బేసాను అనమాట. తర్వాత చింతపండు పులుసు పోసేసాను, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనకు పప్పు అంటే ఇంక అన్నీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అండి, ఉప్పు కారం పులుపు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటే టేస్ట్ వస్తుంది, పప్పు చాలా బాగుంటుంది. చారు అయినా పప్పు అయినా మనకు పుల్లగా ఉండి ఉప్పు కారం లేకుంటే తినలేము. ఇంకా కారం ఎక్కువ ఉండి ఉప్పు తక్కువ ఉంటే తినలేము, ఉప్పు ఎక్కువ ఉండి అన్నీ తక్కువ ఉన్నా అసలు ఏమీ తినలేము. కాబట్టి చూసి అడ్జస్ట్ చేసుకుంటే మనం చేసిన దానికి ఇంకా హ్యాపీగా తినేయొచ్చు. ఇక్కడ చూసారా, నా పప్పు అయితే కాగింది అండి. కొంచెం పప్పు తీసాను, అందులో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను Raagijaava చేసుకుంటాను, అందులో వేసుకోవడానికి తీసుకున్నాను. ఓకే, ఇక్కడ చూసారా, కొంచెం మిడిల్ పొయ్యి అనేది కొంచెం ఫ్లేమ్ తక్కువ వస్తుంది. తాలింపు అనేది హై ఫ్లేమ్లోనే వేడి వేడిగా తాలింపు పెడితేనే బాగుంటుంది అండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే గిన్నె ఇటువైపు పెట్టాను. గిన్నె వేడైన తర్వాత తాలింపు అయితే చేసుకుందామండి. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడో అండి విలేజ్ వెళ్ళినప్పుడు, అంటే మా ఇంటికి వెళ్ళినప్పుడు జలుబు చేసి ఉండే, అది తగ్గిపోయింది. నా వాయిస్ అనేది నాది నాకు రావట్లేదండి. మంచిగా మాట్లాడేదాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా, అలాంటిది గరగరా వస్తుంది అండి. జలుబు ఎప్పుడో తగ్గిపోయింది, వాయిస్ అనేది కొంచెం బొంగురుగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు, ఎంత అయినా సరే ఎంత కష్టం ఉన్నా కొంచెం మాట్లాడడానికి వస్తే చాలు, నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటాను. కొంచెం ఓపిక ఉంటే చాలు వీడియో చేస్తూనే ఉంటాను సక్సెస్ అయ్యేంత వరకు. ఇంకా సరే చూద్దాము. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొంచెం ఆయిల్ పోసుకున్నాను. మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇందులో ఏది ఒకటి తక్కువైనా నాకైతే పప్పు తాలింపు పెట్టిన ఫీలింగ్ అస్సలు ఉండదండి, అస్సలు మంచిగా అనిపించదు. ఎందుకంటే ఇక ఇవన్నీ వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఎల్లిపాయలు అయితే మస్ట్ అండ్ should, మెంతులు కూడా అంతేను.
ఇంకా చూసారా, కరివేపాకు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి, ఫ్రెష్ కరివేపాకు. ఇంతకుముందు ఎండలు కొట్టేటప్పుడు కరివేపాకు ఫ్రెష్ తీసుకొచ్చి ఇంట్లో పెడితే అది ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అండి ఈవినింగ్ కల్లా వాడిపోయేది. మార్నింగ్ కల్లా మళ్ళీ అసలు ఇట్లా గలగల రాలిపోతూ ఉండేది కరివేపాకు అయితే. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కరివేపాకు తీసుకొచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, అయినా సరే ఫ్రెష్గా నిగనిగలాడుతూ పచ్చగా కనిపిస్తుంది గ్రీనరీగా. ఓకే, ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. అట్లా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు ఆల్మోస్ట్ తాలింపు అయితే అయిపోయింది. ఒక్కొక్క గంట ఇందులో పోసేసుకొని ఈ తాలింపు అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాము. చూసారు కదా అండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది బయటకైతే తాలింపు. కానీ నేను అసలు అంత ఇంట్రెస్ట్గా తినను అండి, పప్పు అంటేనే చాలా రేర్గా తింటాను, అది కూడా పెసరపప్పు అయితే తింటాను. ఇది చూడండి, నాకు Kandhipappu అంటే నాకు అన్నం తిన్న ఫీలింగ్ ఉండదండి. ఫస్ట్ ఒక కారం వేసుకొని తిన్నా బాగుంటుంది, కారం పొడి వేసుకొని తిన్నా బాగుంటుంది, పచ్చడి వేసుకొని తిన్నా హ్యాపీగా తినేస్తాను. కానీ ఈ పప్పులు నాకు నచ్చవండి, అసలు కడుపు నిండదు, ప్లస్ కొంచెం తిన్నా తిన్న తృప్తి అస్సలు ఉండదు. అందుకని చెప్పేసి నేను అంత ఇంట్రెస్ట్గా తినను అనమాట. చేసినా కూడా ఒకటే పూటకు చేస్తున్నాను ఇద్దరికి వాళ్ళకి. మళ్ళీ ఇది నైట్ తినాలి అంటే వాళ్ళు తినలేవరు కదా అండి, మంచిగా అనిపించదు కదా. ఎప్పటికప్పుడు చేసేస్తాను వంట అనేది. అంటే ఇంకా మార్నింగ్ ఒకటి చేస్తాను, ఈవినింగ్ ఒకటి చేస్తాను. మార్నింగ్ చేసింది ఈవినింగ్ పనికొస్తుందా అంటే నేను అసలు అట్లా తినము అనమాట, మంచిగా ఉండదండి, చల్లారుతుంది, మంచిగా ఉండదు టేస్ట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కంది చారు అయితే మంచిగా మరిగిపోయింది, తాలింపు అయిపోయింది, ఇంకా అన్నం కూడా అయిపోయిందండి. ర్యామ్స్కి అయితే అన్నం పెట్టించాను, హ్యాపీగా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఏంటంటే నేను పొద్దు పొద్దున్నే వేడి వాటర్ తాగేశాను అండి. ఇంక ఇక్కడేమో నేను Raagijaava కొరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. Raagijaava మొన్న చేశాను కదా అండి, అసలు ఎంత బాగుంది, అన్నీ వేసి చేశాను కదా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మొక్కజొన్న గింజలు, పల్లీలు, పెసరపప్పు. పెసరపప్పు వేసి చేసుకున్న రోజైతే సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకైతే. అట్లనే చేసుకొని తినేయవచ్చు, తాగేయచ్చు హ్యాపీగా ఏదైనా సరే. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను, మనం డైరెక్ట్ వేసుకోలేము, ఉండలు కడుతుంది. అట్లా కలిపే కంటే ఇలా ఒక టూ మినిట్స్ వాటర్లో కలిపేసుకొని అందులో కలిపేసుకుంటే బాయిల్ వాటర్లో ఇంకా ఈజీగా అయిపోతుంది కదా మనకు Raagijaava అనేది. చూసారు కదా అండి, వాటర్ అయితే బాయిల్ అయిపోయింది కంప్లీట్గా. నేనైతే ఇప్పుడు కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దీని అంతటిని కూడా మనం అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇంత పలుచగా ఉన్నది కదా, ఉడికించాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే రాగి పిండి అనేది కొంచెం ఫ్లోర్ స్మెల్ వస్తుంది కదా రాగి పిండి, ఆ స్మెల్ రాకుండా మనకి సిమ్ ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి అండి. తర్వాత చూడండి, మొక్కజొన్న గింజలు వేసాను. నేను ఒక్కటే కంకి తీసుకొచ్చానండి. మనం ఏదైనా సరే చాలా జాగ్రత్తగా వాడుకోవచ్చు. నేను అన్నిట్లో వేస్తున్నాను అన్నమాట. ఒక్కటే కంకి తీసుకొచ్చాను, అందులో కొన్ని అందులో కొన్ని వేసేస్తున్నాను. ఓకే, తర్వాత క్యారెట్ వేసాను, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చూసారు కదండి, దీన్ని అయితే అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా ఉడికించుకున్న Kandhipappu ని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దామండి. నేను Kandhipappu తీసాను. వాస్తవానికి Kandhipappu వేసుకుంటే ఫ్లేవర్ వేరేలాగుంది, పెసరపప్పు వేసుకుంటే ఫ్లేవర్ అయితే వేరేలాగుంది. కానీ నాకు Kandhipappu తో వేసుకున్న దానికంటే పెసరపప్పు వేసుకున్నది ఇంకా చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది, కానీ సూపర్ టేస్టీగా ఉందండి అసలు. రెండు బాగున్నాయి, ఏది బాగాలేదని చెప్పను. కానీ ఇదైతే కొంచెం ఇందులో ఏదో కొంచెం తక్కువైంది అనిపించింది. కాకుండా ఆ రోజు చుక్కకూర వేసాను, నిన్న వేయలేదండి చుక్కకూర. మనం ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు, గోంగూర కాకుండా, ఎందుకంటే అది జిగురులాగా వస్తుంది అనుకుంటా, నాకు కూడా తెలియదు. కానీ ఇంకా తోటకూర, పాలకూర ఇలాంటివన్నీ వేసుకోవచ్చు, పిల్లలకు తాగిపియచ్చు, మనం తాగేయచ్చు హ్యాపీగా. చూసారు కదండి, ఇక్కడ అయితే ఇక నేను ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత అంతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కాగబెట్టుకుందామండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా వస్తుంది కదా, కొంచెం చిక్కబడుతుంది. చిక్క కూడా చేసుకోవచ్చు, కానీ తాగేది కాబట్టి లిక్విడ్ లానే ఉంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.